batani chikkudu అని ఇలా పెట్టేసిన నిన్న. ఈ batani chikkudu ఆల్రెడీ మొలక ఎత్తడానికి వచ్చింది. ఇగో ఈ బఠానీ అనేది మొలకెత్తడానికి వచ్చింది. ఇది చిన్న చిన్నగా తీగ బారటాలకు 45 డేస్ అవుతుంది. అప్పటికి చేను వచ్చేసి 90 డేస్ అవుతుంది. ఈ తీగ అంతా దీన్ని కప్పేసి అప్పుడు మనకు చిక్కుడు వస్తుంది. ఆ చిక్కుడుతోటి మనకు బెనిఫిట్ కేజీ మార్కెట్లో 600 700 10 కిలోలు. మళ్ళీ దాన్ని దీన్ని కవర్ చేసుకుంటాం అన్నట్టు, అది బెనిఫిట్.
మన అప్పుడు ఇవి కనపడతాయా చెట్లు?
ఈ కప్పేస్తుంది ఇక దీని టైం అయిపోతుంది, అవి కప్పేస్తాయి.
అయిపోతుంది. అయిపోతుంది. ఆహా.
అప్పుడు మనం సెకండ్ కాప్ అనేది చిక్కుడు వచ్చేస్తుంది. ఆ చిక్కుల్లో మళ్ళీ మనకు లాభమే. ఆ చిక్కుడుకి ఒకటి పూత టైంలో బోరాన్, మళ్ళీ బోరాన్ అలాంటివి పూత రాలకుండా చూసుకోవాలి.
అంటే 5 నెలల తర్వాత మళ్ళీ దీని చెట్లు పీకేయాలనా మళ్ళీ?
ఈ చెట్టు వీగా ఉండదు, ఇది పందిరిలా కప్పేస్తుంది.
ఆహా.
ఎటు అటు ఈ బెండ చెట్టు అన్ని కనబడదు, దాని మీద తీగ వచ్చేస్తుంది. తీగ వచ్చేసి మనం చిక్కుడు కాయలుతుంది. ఇవి ఆల్రెడీ తీగ పక్కకు వచ్చేసింది. కొద్దిగా దీనికి దానికి డిఫరెన్స్ చేసినా అవి వర్షానికి మొలకోలే. ఇప్పుడు మళ్ళీ వచ్చేసి ఈ చిక్కుడు అనేది ఆల్రెడీ బెండ పోతుంది. అంటే తీగ బాగా వస్తుంది. ఇది ఈ చూడడానికి కాయ మంచిగా ఉంటుంది, గింజ నాణ్యత ఉంటుంది. ఇది batani chikkudu అని మన హార్టికల్చర్ దాంట్లోనే పరకాల్లో తీసుకొచ్చాం. హార్టికల్చరే లోకల్ చిక్కుడు కానీ గవర్నమెంట్ వాళ్ళ దగ్గరనే.
అంటే మన లోకల్ చిక్కుడు.
లోకల్ కాదు, బఠానీ.
బఠానీ. ఆహా.
బఠానీ ఉంటే గింజ ఉంటుంది. లోకల్ అనేది గింజ ఉండదు, తొందర పురుగు వస్తుంది, పెయిన్ వస్తుంది. ఈ బఠానీకి రాదు. బఠానీ సేలింగ్ కూడా ఎక్కువ అవుతుంది. గింజ ఉండాలి, తినేటోళ్ళకు గింజ ఉండాలి.
ఓకే.
ఇది సట్టే కదా అంటారు, అది గింజ ఉండాలి.
గింజ ఉండాలి.
వాళ్ళు కూడా రుచికరంగా ఉంటాయి అన్నట్టు గింజ ఉంటే అట్లా.